శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. maaxtv Bhakti channel ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మాఘమాసం అమావాస్య ఈ ఆదివారం వస్తుంది. ఆదివారం అమావాస్య అనగానే అందరూ కూడా భయపడిపోతారు. ఎందుకంటే క్షుద్ర శక్తులకి చాలా శక్తి వస్తుంది క్షుద్ర పూజలు చేసే వాళ్ళకి అని ఒక భయం ఉంటుంది. కానీ ఆదివారం రోజు మనం చేయవలసినవి చేస్తే మాత్రం ఎటువంటి దాని నుంచి మనకి భయం ఉండదు. ముందుగా చిన్న పిల్లలే ఆదివారం అమావాస్య అంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. జ్వరం రావటం, విపరీతంగా ఏడుస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. ఎందుకు ఏడుస్తారో తెలీదు. డాక్టర్ దగ్గర తీసుకుపోతే ఏమీ ఉండదు. పోనీ ఏదైనా కడుపు నొస్తుందా, తలనొస్తుందా, దానికి మందులు వాడుతున్నా తగ్గదు. కానీ ఏడుస్తూ ఉంటారు, ఒకటే ఏడుస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఎక్కువగా అనారోగ్య సమస్యలు అంటే బాలారిష్టాలు, 5 ఏళ్ళు లోపు పిల్లలకి వచ్చే అనారోగ్య సమస్యల్ని బాలారిష్టాలు అంటారు. అటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఆదివారం అమావాస్యని బాగా వినియోగించుకోవచ్చు. ఏ విధంగా ఏం చేయాలి అంటే ఈ రోజున ఆదివారమే, శనివారం కాదే, మంగళవారం కాదే కాదు, అమావాస్య రోజున మనకి పీడ నివారణ చేసుకునే పనులు చాలా ఉన్నాయి. అంటే పిల్లలకి పీడ ఉంటుంది, ఆ పీడ వల్లే వాళ్ళకి ఇవన్నీ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మరి ఎలా ఆ పీడని తొలగించుకోవాలి అని అంటే చిన్న చిన్న ఊళ్ళలో వాళ్ళకి నేను చెప్పే ప్రక్రియ తెలుస్తూ ఉంటుందండి. ఎలా ఈ పీడని అని అంటే పిల్లలు, చిన్న పిల్లలు కదా, ఆ పిల్లలకి ఈ ఆదివారం అమావాస్య ఏ సమయంలోనైనా, మధ్యాహ్నం 12 కాకుండా మిగతా సమయాల్లో ఏ సమయంలోనైనా పిల్లలకి పాత వస్త్రాలను ధరింపచేయండి. చేసి మీ ఇంట్లో ఒక వెడల్పు పళ్ళెం ఉంటే తీసుకోండి, దాంట్లో నీళ్లను పోయండి. ఒక 2-3 గ్లాసులు, అంటే మరి పై వరకు నీళ్లు పోయకండి, పళ్ళెంకి ఇంత లెవెల్ వరకే నీళ్లను పోయండి. అందులో సున్నము పసుపు వేసి బాగా కలపండి, ఎర్రగా నీళ్ళు అవుతాయి. అవునా? మీ బాల్కనీలోకు ఆ పళ్ళాన్ని పెట్టండి. అలాగే ఒక చిన్న సిల్వర్ సెలవ ఏదైనా పక్కకు పడేసింది ఉంటుంది కదా, అది తీసుకొని ఒక తెల్లని వస్త్రం, కొత్తదా పాతదా, అది బాగా అంటించి ఆ సెరవలో వేయండి. బాగా బగబగా మండుతుంది. ఆ సెరవని ఒక క్లాత్తో పట్టుకొని పిల్లలకి ఆ పాత దుస్తులు వేసింటారుగా, పిల్లల్ని నిలబెట్టి బాల్కనీలో, ఇంట్లో వేరే పిల్లలు ఉంటే వాళ్ళని రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకోమనండి. ఇది దిష్టి తీయాలి, clock wise anti clock wise 3 సార్లు వెనక ముందు దిష్టి తీసి ఈ మండుతున్న ఈ సెరవని ఆ ఎర్ర నీళ్ళ దాంట్లో బోర్లిచ్చేసేయండి. బోర్లిస్తే అది టపా టపా అని కొట్టుకుంది. మిగతా టైంలో అలా కొట్టుకోదు. వాసన కూడా చాలా ఘోరంగా వస్తుంది. ఆ పీడ, ఆ నరపీడ అనేది తొలగిపోయినప్పుడు అలాంటి వాసనే వస్తుంది. ఆ తర్వాత పిల్లలకి ఆ పాత దుస్తులు వేసింటారుగా, అవి ఇప్పి పడేసేయండి. ఒక కవర్లో పట్టుకొని ఎక్కడో మనకి ఇక్కడ ఉంటాయిగా డస్ట్బిన్స్ ఉంటాయిగా, అక్కడ పడేయండి. పిల్లలకి తలారా స్నానం చేయించండి. చేయించి పిల్లలు వింటూ ఉండగా హనుమాన్ చాలీసాను పారాయణం చేయండి. విభూతిని, హనుమాన్ సింధూరాన్ని పిల్లలకి బొట్టుగా పెట్టండి. తప్పకుండా ఈ ఆదివారం అమావాస్యని పిల్లల కోసం వినియోగించుకోండి. ఇంకోటి, మనకి వేసవికాలం మొదలవుతుంది మాఘమాసం అయిపోయాక.
ఇప్పటికే మనకి ఎండలు ఉన్నాయి, ఆదివారం వచ్చింది కాబట్టి గ్రామ దేవతకి మనం ఈరోజు చేయటం వల్ల పిల్లలకి రాబోవు కాలంలో, వేసవి కాలంలో ఎక్కువగా అమ్మవారు పోస్తూ ఉంటుంది, అది ఇంగ్లీష్లో చికెన్ పాక్స్ అంటారు. అది రాకుండా ముందుగానే ఆదివారం అమావాస్య వచ్చింది కదా, ఇంట్లో అమ్మవారికి రాత్రి నిండుకుండా అన్నం వండి పెట్టేయండి. మరుసటి రోజుకి అది చద్దన్నం అవుతుంది. లేదు ఆ రోజు కొంతమంది అదే రోజు వండుతారు. వండి పెరుగు పోసి బాగా ఉప్పేసి కలిపి పచ్చి ఉల్లిపాయను సన్నగా కోసి ఆ పెరుగన్నంలో పెట్టి ఆ పిల్లల్ని తీసుకొని తలారా స్నానం చేయించి శుభ్రంగా బట్టలేసి గ్రామదేవత దగ్గరికి కొబ్బరికాయ, పూలు, పళ్ళు ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఆ పెరుగన్నాన్ని అక్కడ అమ్మవారి దగ్గర పెట్టమని ఈ కొబ్బరికాయని ఇవన్నీ ఇచ్చి అర్చన చేయించుకొని ఆ బిడ్డని 3 ప్రదక్షిణలు చేయించండి. చేయించి ఆ ప్రసాదము అర్చన అంత అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు ఎవరికి పంచిపెట్టాలి అంటే ఆ ప్రాంతంలో ఉన్న చిన్నపిల్లలందరినీ పిలిపించమనండి. అక్కడున్న పూజారి పిలిపిస్తారు. వాళ్ళకి ఇది ఏదైనా ఒక బాదం ఆకు ఏవైనా ఆకులు శుభ్రం చేసుకొని తీసుకొని వెళ్ళండి. ఆకుల్లో పిల్లలకి పెట్టి ఇవ్వండి, వాళ్లకు మంచిది, మీ బిడ్డకు మంచిది. గ్రామదేవతకి పెరుగన్నాన్ని సమర్పించటం వల్ల ఆదివారం అమావాస్య రోజు, అందులో మాఘమాసం చాలా చాలా మంచి చేస్తుంది. మనల్ని, మన పంట పొలాల్ని, మన పిల్లల్ని అందరినీ రక్షించే దేవత గ్రామదేవత. అమ్మాయి మరి హైదరాబాద్లో ఎక్కడ గ్రామదేవత అంటే హైదరాబాద్లో చాలామంది గ్రామదేవతలు ఉన్నారు. పోచమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ, అలాగే పెద్దమ్మ, ఇలా అనేక మంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రసాదాన్ని సమర్పించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచిపెట్టండి. కొంచెం ఇంట్లోని వాళ్ళకు ప్రసాదంగా తీసుకురండి. ఎప్పుడూ కలిపే ఆ పెరుగన్నానికంటే ఈ పెరుగన్నం చాలా రుచిగా ఉంటుంది. మనకు తెలియదు ఎలా కుదురుతుందో తెలియదు. అమ్మవారికి నివేదన అయిపోగానే అత్యంత రుచి, అందులో పోషక విలువలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. పచ్చి ఉల్లిపాయ మన ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, పెరుగన్నం చలువ చేస్తుంది, మనలో ఉన్న కడుపులో ఉన్న మలినాల్ని తొలగించి వేస్తుంది. ఇవన్నీ పల్లెటూళ్ళల్లో జరుగుతాయి కదా, పట్టణంలో కూడా చేయొచ్చు. మనం పల్లెటూళ్ళలోనే పుట్టి పెరిగి పట్టణాలకు వచ్చాము, ఇక్కడ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మాఘమాసం రోజు చేసుకోండి. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ అంటే ముందు రోజే మీరు చెప్పుకోవాలి, శనివారమే వెళ్ళి మా బాబుకి ఇట్లా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఒక తాయెత్తును తయారు చేసిండి అన్నప్పుడు ఆయన ఏ అనారోగ్య సమస్యలు అడుగుతాడు, దానికి సంబంధించిన మంత్రాలని రాసి తాయెత్తులు పెడతారు. పెట్టి నల్లని తాడుతో కట్టి వాళ్ళు తయారు చేసిస్తారు. పిల్లలకి మొలక మెడలోన చేతిగా కట్టండి. ఆదివారం అమావాస్య అంటే తాయెత్తులు అంటే ఏవో ఎక్కడో తెచ్చేవి కాదు. ఇది నేను ఆంజనేయ స్వామి గుళ్ళో మన సాంప్రదాయం ప్రకారం తయారు చేసి ఇచ్చిన తాయెత్తులనే చెప్తూ ఉన్నాను.
కట్టించండి. ఎందుకంటే నిద్రలో ఉలిక్కి పడ్డం, కిల్లుమని ఏడుస్తారు అర్ధరాత్రి లేచి పిల్లలు. ప్రతి దానికి భయపడుతూ ఉంటారు. ఓ చిన్న శబ్దానికి ఉలిక్కి పడడం, ఏడవటం పిల్లలు, చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియదు కదా. అలాంటి వాటి నుంచి కూడా వాళ్ళు బయటపడతారు ఈ తాయెత్తు వల్ల. ప్రతిరోజు కూడా కొంచెం విభూది, కొంచెం ఆంజనేయ స్వామి యొక్క సింధూరం ఆ బిడ్డలకి ధరింపచేస్తే అండి, అనారోగ్య సమస్యలు కానీ, గాలి భూత ప్రేత పిశాచ బాధనే ఉండదు. నెగిటివ్ ఎనర్జీ బాధ అస్సలే ఉండదు. దిష్టి తగులుతోంది పిల్లలకి, దిష్టి తగులుతోంది అన్న ఆ బాధ అనేదే ఉండదు. కాబట్టి గ్రామ దేవతలకి మనం ఈ విధంగా చేయాలి. ఆదివారం అమావాస్యని ధ్యానానికి బాగా ఉపయోగించుకోండి. అలాగే అన్నదానం, కనీసం ఒక్కళ్ళకైనా అన్నదానం, కడుపు నిండా భోజనం పెట్టించండి. ఆదివారం అమావాస్య పితృదేవతలకి చాలా సంతోషిస్తారు వాళ్ళు, మనం చేసే ఆ దానం, ఆ పూజ వాటి వల్ల అన్నమాట. కాబట్టి మనం భయపడిపోకండి. ఏదో ఎవరో క్షుద్ర పూజలు చేస్తారు, మనం భయపడకుండా ఉంటే వాళ్ళు చేసే మన దగ్గరికి రావు. మనం భగవంతుడి పాదాలు పట్టుకున్న అందుకే మన దగ్గరికి రావన్నమాట. ఈ విధంగా చేస్తే మనకి ఏ భయము లేకుండా, ఏ అమావాస్య అయినా, మాఘ అమావాస్య కానీ, ఏరువాక అమావాస్య కానీ, ఇంకా ఎన్నో అమావాస్యలు మనకు వస్తూనే ఉంటాయి. ప్రతి నెల అమావాస్య వస్తుంది, భయపడాల్సిన అవసరం లే. అంటే ఏ అమావాస్యకు భయపడరు, కానీ ఆదివారం అమావాస్య అనే వరకు చాలామంది భయపడుతూ ఉంటారు. కాబట్టి ఏ భయం అవసరం లేదు. ఈరోజు మీకు వీలైతే ఇంకా 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఎవ్వరేం చేసినా తిప్పి కొట్టేస్తాడు ఆయన హనుమంతుల వారు. ఆయన పాదాలు పట్టుకుంటే ఆయన మనల్ని రక్షించకుండా ఉండడం అనేది లేనే లేదు, ఖచ్చితంగా రక్షిస్తాడు. కాబట్టి ఇలా చిన్న చిన్నవే మనం చేసుకోవచ్చు. ఓ పెద్ద పెద్ద హోమాలు, అమావాస్య ఈరోజు ఈ హోమం చేయాలంట, ఆ పూజ చేయాలంట, వీటన్నిటికీ అందరికీ స్తోమత ఉండదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, భయపడాల్సిన అవసరం అస్సలే లేదు. అమ్మవారి పాదాలు కూడా పట్టుకోండి, లలితా సహస్రనామం చేయండి, ఆ అమ్మవారికి చెప్పండి, మీ బాధని చెప్పండి, మీ కష్టాన్ని చెప్పండి. సులువుగా తీర్చే అద్భుతమైన రోజే మాఘ అమావాస్య. కాబట్టి మీరు ఏ రోజు వచ్చినా, ఏ తిథి వచ్చినా భయపడకుండా భగవంతుడి పాదాలు పట్టుకొని మీరు ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.